శ్రీ రమణ భాషణములు. సంపన్నురాలు, తెలివైన ఆమెగా కనిపిస్తుంది. కానీ దుఃఖంగా కనపడింది. ఆమె భగవాన్ అడిగింది. భక్తురాలు: మహారాజ్జీ, తామెంతో దయాపరులని, ఉత్తమోత్తములని మేం విన్నాము. తమ దర్శనానికి ఏండ్లుగా కోరుకుంటున్నాము. మునుపు ఒకసారి 14వ తేదీన ఇక్కడికి వచ్చాను. కానీ ఆశించినంత కాలం ఉండలేకపోయాను. స్త్రీని, అందులో వయస్సులో ఉన్నాను. ఇక్కడ ఎక్కువ మంది చుట్టూ ఉండటం వలన తొందరగా వెళ్ళిపోయాను. ఉన్నంతలో 1-2 సామాన్య ప్రశ్నల కన్నా ఎక్కువగా అడిగి తెలుసుకోలేకపోయాను. మా ప్రాంతంలో తమ వంటి సాధు పుంగవులు లేరు. నాకు కావలసినవన్నీ ఉన్నాయి. కానీ ఆనందాన్ని కలిగించే మనశ్శాంతి మాత్రం దుర్లభమయ్యింది. ఆ శాంతి తమ ఆశీర్వాదం వల్లనే లభింపగలదన్న ఆశతో మళ్ళీ వచ్చాను. నాకు కావలసింది మనశ్శాంతి. అది ఎట్లు లభిస్తుందో కరుణించి నాకు తెలియచేయండి. మహర్షి: అలాగే, భక్తి మరియు శరణాగతి వల్ల. భక్తురాలు: భక్తురాలునయ్యే అర్హత నాకున్నదా? మహర్షి: ఎవరన్నా భక్తులు కావచ్చు. ఆధ్యాత్మిక సామాగ్రి అందరికీ ఉంది. వృద్ధులైనా, యువకులైనా, స్త్రీలైనా, పురుషులైనా భక్తిని ఎవ్వరూ ఆపలేరు. భక్తురాలు: నేను తెలియగోరింది ముఖ్యంగా అదే. నేను చిన్నదానను, గృహిణిని. గృహిణిగా నిర్వహించిన ధర్మాలు ఎన్నో ఉంటాయి. వానికి భక్తికి పొత్తు కుదురుతుందా? మహర్షి: నిస్సందేహంగా. నీవెవరు? దేహానివి గావు, శుద్ధ చైతన్యానివి. ఈ ప్రపంచము, గృహస్థ ధర్మములు శుద్ధ చైతన్యంపై దృశ్యాలు. ఇవి శుద్ధ చైతన్యాన్ని బాధించవు. నీవు నీవుగానుంటే అడ్డుపడేదేంటి? భక్తురాలు: నిజమే. మహర్షి ఉపదేశ విధానం కొంతకు కొంత నాకిప్పటికే తెలుసు. అది ఆత్మవిచారం. కానీ అది గృహస్థ ధర్మానికి అనుకూలమైనదా కాదా అన్న సందేహం నన్నింకా వదలలేదు. మహర్షి: ఆత్మ ఎప్పుడూ ఉంది. అది నీవే. నీవు తప్ప మరేమీ లేదు. నీకు వేరుగా వేరే ఏమీ లేదు. ఇక అనుకూలము విరోధము అని ప్రశ్నే లేదు. భక్తురాలు: నేనింకా స్పష్టంగా అడుగుతున్నాను. నేను ఇక్కడ క్రొత్త అయినా నా ఉత్కంఠతకు కారణం వెల్లడించక తప్పేట్లు లేదు. నాకు పిల్లలున్నారు. ఒక పిల్లవాడు సద్బ్రహ్మచారి మొన్న ఫిబ్రవరిలో గతించాడు. ఆ దుఃఖంలో నాకు ఈ జీవితం అంటే రోత పుట్టింది. ఆధ్యాత్మిక జీవితానికి నన్నర్పణం చేసుకుందామనుకున్నాను. కానీ నా గృహిణి ధర్మం వివిక్త జీవితానికి తావియ్యడం లేదు. అందుచేత ఈ సందేహం. మహర్షి: వివిక్త జీవనం అంటే ఆత్మలో నిలిచి ఉండటం. అంతకన్నా మరేం కాదు. ఉన్న పరిసరాలను విడిచి మరో పరిస్థితుల్లో చిక్కుబడడం గాని, స్థూల జగత్తును మాని మానసిక ప్రపంచంలో సంచరించడం కానీ వివిక్త జీవనం కాదు.